మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. మీ మార్గాలు ఏవైనా ఉన్నాయి, అవి నా దగ్గరికి తీసుకురండి, నా చేతికి అప్పచెప్పేసేయండి. మీరు నన్ను నమ్ముకోండి, నా పైన ఆనుకోండి, నా పైన ఆధారపడండి, మీ కార్యాన్ని నెరవేరుస్తానని మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇన్ని రోజులు కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను ప్రభా. నన్ను నేను నమ్ముకొని నా పైన ఆధారపడి ఎన్నో రకాలుగా ట్రై చేశా, కానీ అన్ని ఫెయిల్యూర్స్. నా జీవితంలో సక్సెస్ అయ్యలేదు ప్రభా. అట్లీస్ట్ నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు లేరు ప్రభా. అయ్యా, ఎన్నో రకాలుగా ట్రై చేశాను, కానీ నా వల్ల కాలేదు. కానీ ఈరోజు మీ మాటలు నన్ను ఎంతగానో బలపరిచాయి ప్రభా. కాబట్టి ఇక నుంచి నాపై నేను ఆధారపడను, మీ పైన ఆధారపడుతున్నాను. నా మార్గాలన్నీ ప్రభా మీ చేతికి అప్పచెప్తున్నాను తండ్రి. మీ పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి. యేసయ్య, ఇంకా ఏమన్నా జరగనీలే తండ్రి, నేను మీ పైన ఆధారపడుతున్నా, మిమ్మల్ని నమ్ముకుంటున్నాను, మిమ్మల్ని నమ్ముకున్నా. మీ ఇష్టం, మీ చిత్తం, మీరు ఏం చేస్తారు, మీరు డెఫినెట్లీ నా కార్యం నెరవేరుస్తారు నేను నమ్ముచున్నాను. నా కుటుంబంలో లేముంది, కొదువు ఉంది, లేని స్థితి ఉంది, దరిద్రత ఉంది, నా పరిస్థితి లేదు ప్రభా. జాబ్ ట్రయల్స్ చేస్తున్నా కానీ జాబ్ రావట్లేదు. ఎన్నో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఏం కుదరట్లేదు ప్రభా. ఏంది ప్రభా నా పరిస్థితిని ప్రభా? ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయం మీ పాదాల చెంతకొచ్చి మీ చేతికి అప్పచెప్తున్నారు, వాళ్ళ భారాన్ని మీ మీద వేస్తున్నారు, వాళ్ళ ప్రతి పరిస్థితిని ప్రార్థన ద్వారా మీతో చెప్పుకుంటున్నారు తండ్రి. వారందరి జీవితంలో మీరు అద్భుతం చేయండి తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, కృతజ్ఞతలనైనా. వారందరి జీవితాలు అద్భుతాలు చేసి వారందరినీ మీకు గొప్ప సాక్షులుగా మలుచుకోమని, మార్చుకోమని, సహాయం చేయమని, అందరి జీవితాలు అద్భుతాలు చేయమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.